ఈ ఘటం వెనుక ఒక మొక్కు ఉంది, ఒక నమ్మకం ఉంది. నిన్నటి షార్ట్లో చెప్పిన మాటలకి ఇది కంటిన్యూషన్. అమ్మవారి ఘటాన్ని మొక్కుకున్న వారు మొక్కు చెల్లించడానికి ఎత్తుకుంటారు. అయితే ఇక్కడ వీడియోలో రెండు ఘటాలు ఉన్నాయేంటా అని చూస్తున్నారా? ఎవరు ఎలా మొక్కుంటే అలా మొక్కు చెల్లించుకుంటారు. చాలా మంది అయితే 3, 5, 9, 11 ఇలా వాళ్ళు ఎన్ని మొక్కుంటే అలా ఘటాలు ఎత్తుకుంటూ ఉంటారు. ఇంట్లో తయారు చేసిన ఘటానికి పూజ చేసి డప్పులతో అమ్మవారి టెంపుల్ వరకు తీసుకెళ్తారు. మెయిన్ పర్సన్ ఎవరైతే మొక్కుంటారో ముందుగా వాళ్ళకి ఘటాన్ని అయితే ఇస్తారు. వాళ్ళ రిలేటివ్స్ లో ఎవరైనా పూజారులు అవుతుంటారు.
మధ్యలో వాళ్ళు మార్చుకుంటూ ఉంటారు.
అయితే ఈ ఘటం ఎవరైనా ఎత్తుకోవచ్చు, లేడీస్ జెంట్స్ ఎవరైనా ఎత్తుకోవచ్చు. బట్ ఈ ఘట్టం ఎవరైతే ఎత్తుకుంటారో వాటర్ కూడా తాగకుండా అమ్మవారి టెంపుల్ కి వెళ్ళి అమ్మవారి పూజ అయ్యేంత వరకు గట్టిగా ఉపవాసం అయితే చేయాలి. ఒక్కొక్క ఘట్టంకి ఒక్కొక్క ముర్రాట కూడా ఉంటుంది. ముర్రాట అంటే ఒక బిందిని పువ్వులతో అలంకరించి అందులో వాటర్ వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు, వేపాకు వేసి ఆ ముర్రాటను కూడా పూజ చేసి ఘటంతో పాటు అమ్మవారి గుడికి తీసుకెళ్తారు. అమ్మవారి ఘటంకి డప్పులు మాత్రం కంపల్సరీగా ఉండాలి.
కాలి
కాళీమాత వేషం, పులి వేషం, ఇంకేదైనా ఇంకా మన ఇష్టం. నడవలేని వాళ్ళు కూడా ఈ ఘటంతో నడుచుకుంటూ వస్తే దూరమే తెలియదు. ఇంత త్వరగా టెంపుల్ వచ్చేసిందా అనిపిస్తుంది. చూడండి, ఈ ఘటం కూడా టెంపుల్ కి అయితే చేరుకుంది. ఇంకా ఈ ఘటాన్ని గర్భగుడిలోకి తీసుకువెళ్లి పూజ చేస్తారు. అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Subscribe చేసుకోండి. బై.